పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజస్ గంభీర ప్రీమియర్ షోకు సంబంధించి ఫుల్ మూవీ రివ్యూ ఎలా ఉందో చూద్దామా? ఓపెన్ చేస్తే తాను నమ్మే వ్యక్తి కోసం మాఫియాను అంతం చేయడానికి హీరో ఏం చేశాడు అనేదే ఓజస్ గంభీర కథ. యాక్టింగ్ పరంగా ఇమ్రాన్ హష్మి అసలు విలనిజం మాత్రం నెక్స్ట్ లెవెల్. మ్యూజిక్ డ్యూట్ చేశాడు భయ్యా, నెక్స్ట్ లెవెల్ చేశాడు. ఎలివేషన్స్కి పెద్ద పాజిటివ్ చేశాడు. డైరెక్టర్ సుజిత్ మాత్రం ఫ్యానిజం ఖచ్చితంగా తెరపై మనకైతే అద్దం కట్టినట్టు కనిపిస్తుంది. అయితే కథను కాస్త పక్కన పెట్టేసి ఎలివేషన్స్కి ఇంకా పవన్ కళ్యాణ్ గారి ఫ్యానిజంకి ఎక్కువ ఫోకస్ ఇవ్వడంతో ఈ సినిమాలో ఉన్న కథ అంత పెద్దగా అయితే మనకు అనిపించదు. ఎమోషన్స్ పెద్దగా లేకపోవడంతో ఈ సినిమా మనకు పెద్దగా ఎక్కదు. మరొక మైనస్ పాయింట్ ఏమిటంటే హీరోయిన్ ఉంది, బట్ కానీ ఆమెకు అంత పెద్ద ఫోకస్ అయితే అస్సలు లేదు. ఎవ్రీ మూవీలో చూసే క్లైమాక్స్ తెలుసు కదా, సో రొట్ట రొటీన్ స్టోరీ లాగా అనిపిస్తుంది. క్లైమాక్స్ మాత్రం ఎక్కడ కూడా అస్సలు నార్మల్ అనిపించింది. సో ఈ సినిమాకు మనం హై ఎక్స్పెక్టేషన్ చేస్తాం, బట్ కానీ ఈ సినిమాలో ఆ క్లైమాక్స్ పెద్ద మైనస్. ఒక్కటంటే ఒక్క మాట చెప్పాలంటే ఫ్యాన్స్కి అయితే పూనకం మామూలుగా అయితే ఉండవు. ఏముంది, మనకు అదే కావాలి అనుకుంటే సినిమాకు ఫ్యాన్స్ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అయితే సినిమా ఓకే భయ్యా. ఇంకా జనరల్ ఆడియన్స్కి, ఫ్యామిలీస్కి, లేడీస్కి సినిమా అంటే రక్తపాతం తప్ప సినిమా ఎమోషన్స్ అయితే పెద్దగా లేవు. మొదటి నుంచి చివరి దాకా సుజిత్ కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద ఫోకస్ చేయడంతో సినిమాలో ఉన్న స్టోరీని మొత్తం కప్పెట్టేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే సినిమా మొత్తానికి ఓవరాల్గా ఇచ్చే రేటింగ్ మాత్రం టూ పాయింట్ ఫైవ్. మొత్తానికి అయితే ఈ సినిమా ఒక ఫ్యాన్ బాయ్ మీటింగ్ లా అనిపిస్తుంది, ఒక పిక్నిక్ లా అనిపిస్తుంది, పండగలా అనిపిస్తుంది. కేవలం ఫ్యాన్స్ మాత్రమే. మిగతా ఆడియన్స్ మాత్రం ఏందిరా మాకు పంచాయతీలు అనుకుంటారు. అంటే ఒక సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ కేవలం మనం ఎంటర్టైన్మెంట్ కోసమే కాదు, కథ ఉంటుంది, స్క్రీన్ ప్లే ఉంటుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ వెళ్తారు. అదే విధంగా సినిమా స్టోరీ బాగా కంటెంట్ ఉండాలనుకుంటారు, బట్ కానీ వర్త్ అనిపించదు thousand rupees ticket. For the first time మనం అయితే చూస్తుంటాం ఆడియో ఫంక్షన్కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చేసిన హంగామా అంతా ఇంత కాదు. బట్ కానీ ఒక ఫ్లాప్ సినిమాకి ఇంత హంగామా చేసి లాస్ట్కి ఈ సినిమా మాత్రం బోల్తా కొడుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు మీ దగ్గర. బట్ నాకు ఇప్పుడు చూసినాక ఈ ఎలివేషన్స్ చూశాక, అదే విధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినిమా కంటే ముందర ఇచ్చిన ఎలివేషన్స్ చూశాక నాకు అనిపించింది, ఒక సినిమాకి ఎక్కువ హైప్ రాకూడదు. ఎక్కువ హైప్ క్రియేట్ అయితే ఆ సినిమా మన ఎక్స్పెక్టేషన్స్ అందలేకపోతే ఖచ్చితంగా సినిమా ఫ్లాప్ అవుతుంది బాక్స్ ఆఫీస్ వద్ద. సో ప్రతి ఒక్కరు ఈ సినిమాపై హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టడంతో సినిమా మనకు ఇప్పుడు చూశాక మాత్రం లో యాంగిల్లో కనిపిస్తుంది. అందుకే సినిమాని ఫ్లాప్ చేసి పక్కన పెట్టేస్తున్నారు. కేవలం ఫ్యాన్స్ మాత్రం చూసుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు. బట్ మిగతా ఆడియన్స్ మాత్రం పక్కన పెట్టేస్తున్నారు అంతే. సరే సర్లే, ఇంకేముంది, సినిమా రివ్యూ అయిపోయింది. నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.